హాయ్ అండి, welcome back to my channel. ఇంకా నిన్న బాబీ కైలా ఇద్దరు కూడా బండి స్కూటీ ఇద్దరు రెండు గుద్దుకుంటాయి కదా. గుద్దుకున్నప్పుడు మన కైలా ఫోన్ కింద పడిపోతుంది. అప్పుడు ఈ శివ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కదా, డాషు డాషు దొంగతనం చేసేస్తాడు కదా, కింద పడిపోయింది ఫోను, మనమేం దొంగతనం చేయలేదు, కింద పడ్డదాన్ని తీసుకున్నాం కదా అనేసి డాషు కైలా ఫోన్ జోబీలో పెట్టేసుకుంటాడనమాట. ఇంకా ఆ విషయం శివాకి తెలియదు కదా పాపం మన బాబీకి. ఇంకా ఇద్దరు పెయింట్ వేయటానికి అని చెప్పేసి ఒక రెస్టారెంట్ దగ్గరికి వెళ్తారు. ఆ రెస్టారెంట్ దగ్గర సన్నీ ఉంటాడు కదా. ఇంకా సన్నీ ఉంటే అప్పుడే ఆ హాసినితో మాట్లాడాలి కాబట్టి నువ్వు పలానా ప్లేస్కి రమ్మని చెప్పేసి ఆ రెస్టారెంట్ అడ్రస్ ఇస్తే, ఇంకా హాసిని ఏమో నేను వెళ్ళను నిషా, ప్లీజ్ నిషా నువ్వు వెళ్ళవే అని చెప్పేసి ఇంకా హాసిని వాళ్ళ ఫ్రెండ్ నిషాని పంపిస్తుంది కదా సందీప్ దగ్గరికి. ఇంకా సందీప్ కూర్చొని ఉంటే ఏంటి హాసిని రాకుండా నిషా వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. మొత్తానికి నిషా అడుగుతుంది, ఎందుకు సార్ ఎందుకు రమ్మన్నారు హాసినిని అనగానే, అవును హాసినిని రమ్మంటే నువ్వు వచ్చావేంటి అనేసి సందీప్ అడుగుతూ ఉంటే, తను హాస్పిటల్లో అర్జెంట్ డ్యూటీ ఉండి వెళ్ళింది సార్, విషయం చెప్పండి అనేసి అనగానే తన పట్టి పోయింది, తన పట్టి ఇద్దామని చెప్పేసి పిలిచాను అంతే అనేసి ఆ పట్టీని తీసి మొత్తానికి నిషా చేతికి ఇస్తాడనమాట. నిషా చేతికి ఇచ్చి అసలు తన పట్టి పోయిందో లేదో కనుక్కుందాం అని చెప్పేసి హాసిని ఫోన్కి ఫోన్ చేస్తాడు. హాసిని ఫోన్కి ఫోన్ చేసేపాటికి ఆ ఫోన్ మన బాబీ దగ్గర ఉంది కదా. అప్పుడు వెంటనే బాబీ అదే రెస్టారెంట్కి వస్తారు కదా, అప్పుడు సార్ నా దగ్గర ఉంది సార్, మీరు కలర్కి ఫోన్ చేస్తున్నట్టున్నారు, ఫోను నా దగ్గర ఉంది సార్ అనేసి అనగానే, అదేంట్రా అయినా కూడా హాసిని ఫోన్ నీ దగ్గర ఎందుకుంది, నువ్వు దొంగతనం చేశావా అని చెప్పేసి వెంటనే మన సన్నీ బాబీ షర్టు పట్టుకుంటాడనమాట. అప్పుడే బాబీ అంటూ ఉంటాడు, నేను దొంగతనం చేయలేదు, కింద పడిపోయింది, నేను దొరికింది తీసుకున్నాను, మేమిద్దరం అనుకోని పరిస్థితుల్లో బైకులు గుద్దుకున్నాయి, అప్పుడు తన ఫోన్ కింద పడ్డట్టుంది, చూసుకోలేదు, నేను తీసుకున్నాను, దాంట్లో తప్పేంటి అనేసి అంటూ ఉంటే, ఒరే నువ్వు దొంగవని నాకు తెలుసురా అనేసి ఇంకా సన్నీ నోటికి వచ్చినట్టుగా బాబీని అంటూ ఉంటే అప్పుడే బాబీ అంటూ ఉంటాడు, ఏదైనా అనండి, దొంగ అంటే మటుకు నేను ఊరుకోను, నేను దొంగతనం చేస్తే మీరు దొంగ అనాలి, నేను దొంగతనం చేయకుండా మీరు దొంగ అని ఎలా అంటారు అని చెప్పేసి అంటూ ఉంటే, నీ మాటలు నేను నమ్మటానికి లేదు, కాబట్టి హాసిని దగ్గరికే వెళ్దాం, హాసిని చెప్పిన దాన్ని బట్టి నువ్వు దొంగ లేదంటే నీకు దొరికిందా అనే విషయం హాసినినే చెప్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఆ రెస్టారెంట్లో అంతా కూడా బాబీ బ్యాచే ఉంటారు కదా. ఏంటి మా శివాని దొంగ అంటే మేము ఊరుకోం, మా శివ ఎంత మంచోడో తెలుసా అని చెప్పేసి ఇంకా అందరూ కూడా సన్నీ మీద ఎగురుతూ ఉంటే నిజం బయటకు వస్తుంది. ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాం కదా, తను మటుకు ఈ శివ దొంగ అంటే మటుకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతాను అని చెప్పేసి, రే పదరా బైక్ తీ, మా బైక్ వెనకాలే ఫాలో అవ్వు, ఇప్పుడు మనం హాసిని ఉండే ప్లేస్కి వెళ్దాం అని చెప్పేసి ఇంకా నిషా సన్నీ ఒక బైక్ మీద అలాగే వచ్చేసేపటికి మన బాబీ ఒక బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఈ సన్నీతో ఎప్పుడు తలనొప్పే కదా, బాబీ బైక్ ముందు వెళ్ళినా తలనొప్పే, వెనక వచ్చినా తలనొప్పే. వెనక వస్తూ ఉంటేనేమో ఏంట్రా పారిపోదామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నావా, వెనక వెనక వస్తున్నావు అనేసి అంటాడు. అదే ముందు వెళ్తే ఏంట్రా ముందుకెళ్తున్నావు, నువ్వు మాకు దారి చూపిస్తున్నావా అని చెప్పేసి గోల పెడుతూ ఉంటాడు.
ఇంకా బాబీతోటి అంటూ ఉంటాడు, ఏంట్రా మాకంటే ముందు వెళ్తున్నావు, నోరు మూసుకొని వెనక్కి రా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు బాబీ సన్నీతోటి ఏం లేదు సార్, వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ ఉన్నారు కదా, వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ ముందు వచ్చే వాళ్ళని ఎవరైనా యాక్సిడెంట్ చేస్తారేమోనని చెప్పేసి నేనే వెనక్కి వెనక్కి వస్తున్నాను సార్, ఏంటి ముందుకు రమ్మంటారా వెనక్కి రమ్మంటారా అని చెప్పేసి నవ్వుకుంటూ మొత్తానికి ఇంకా సన్నీ చెప్పినట్టుగా సన్నీ బైక్ వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడనమాట. ఎట్టకేలకి మొత్తానికి హాసిని వాళ్ళ రూమ్ దగ్గరికి అయితే చేరుకుంటారు. ఇంకా అప్పుడే హాసిని పాపము ఏంటి నా పట్టీ పోయింది, నిన్నేమో నా పట్టీ పోయింది, ఇప్పుడేమో నా ఫోన్ పోయింది, వస్తువు తర్వాత వస్తువు కనపడకుండా పోతున్నాయి, ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి కొంచెం బాధపడిపోతూ అన్నీ వెతుక్కుంటూ ఉంటుందన్నమాట. వీళ్ళు ఇంకా దారిలో ఉంటారు. మొత్తానికి ఇంటి దగ్గరికి వస్తారు కదా. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే చక్కగా సన్నీ వాళ్ళ అమ్మ స్వరమ్మ వంట చేసుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే కానిస్టేబుల్ వస్తుంది. కానిస్టేబుల్ వచ్చి ఏంటి ఇక్కడ నిలబడి ఉన్నారు, ఇంట్లో పనులు చేయకుండా బయట నిలబడి ఏం చేస్తున్నారు అని చెప్పేసి అనగానే, మేడం పని ఉంది మేడం, పని చేసే మీరు వస్తున్నారని ఇక్కడ నిలబడ్డాం అనేసి అనగానే, అమ్మగారు ఉన్నారా అనేసి ఇంకా కానిస్టేబుల్ అడుగుతుంది పనులని. ఆ అమ్మగారు ఉన్నారమ్మా పదండి అని చెప్పేసి స్వరమ్మ దగ్గరికి తీసుకుని వెళ్తారు కానిస్టేబుల్ని. ఇంకా కానిస్టేబుల్ స్వరమ్మని చూడగానే, ఏంటి మేడం మీరు పని చేస్తున్నారు, ఇంటి నిండా పని వాళ్ళని పెట్టుకొని అసలు మీరు వంట చేయటం ఏంటి అనేసి ఇంకా స్వరమ్మని అడుగుతూ ఉంటే అప్పుడే స్వరమ్మ చెప్తూ ఉంటుంది, నా కొడుక్కి నా చేతి వంట అంటేనే చాలా ఇష్టం, అందుకే నా చేతితో వండి పెట్టడం అంటే నాకు కూడా ఇష్టం అని చెప్పేసి ఆవిడ జవాబు చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి పనోళ్ళు వస్తారనమాట. వాళ్ళని అరుస్తూ ఉంటుంది, ఏంటి మిమ్మల్ని సార్ పనికి పెట్టింది దేనికోసము, ఆ మేడం వంట చేస్తూ ఉంటే మీరు చూస్తూ ఉండమని చెప్పి అసలు మీకు బుద్ధి లేదా, అది లేదా, ఇది లేదా అనేసి ఎగురుతూ ఉంటే అప్పుడే స్వరమ్మ అంటూ ఉంటుంది, వాళ్ళ మీద అనవసరంగా ఎగర మాకు, నేనే వంట చేస్తాను అని చెప్పి నేనే చేస్తున్నాను అని చెప్పేసి స్వరమ్మ చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే అమ్మగారు మీతో నేను మాట్లాడాలమ్మా అనేసి అంటూ ఉంటే సరే పద అనేసి ఇద్దరు కూర్చొని సోఫాలో కూర్చొని ఉంటారు. ఇంకా అప్పుడే చెప్పు ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని చెప్పేసి ఇంకా స్వర కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటే తను మొహం ఇలా తల దించేసుకొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే స్వరమ్మ అంటూ ఉంటుంది, ఏమైంది, ఎందుకు అంత మౌనంగా ఉన్నావు, నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు చెప్పమ్మా అని చెప్పేసి అనగానే, ఏం లేదు మేడం, ఇంకా సందీప్ సారు ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక్కడికి వచ్చింది దేనికి, చిల్లర దొంగతనాలు చేసే వాళ్ళను పట్టుకోవటానికే కదా, కాకపోతే ఇక్కడ చిల్లర దొంగతనం చేసేవాడు మామూలుడు కాదమ్మా, వాడు దుర్మార్గుడు, వాడు ఏమైనా చేస్తాడు, వాడు ఇప్పుడు దాకా కూడా దొంగతనం చేస్తే ఒక్క సాక్ష్యం కూడా లేకుండా తప్పించుకున్నాడు అంటే వాడు ఎలాంటోడో ఒకసారి అలా ఆలోచించండి, అలాంటి వాడిని పట్టుకోవాలని చెప్పేసి మన సందీప్ సారు చాలా ఇబ్బందుల్లో పడుతున్నాడు. మీరైనా మెల్లగా మంచి టైంలో చూసి సార్కి చెప్పండి అమ్మా, వాడితో మనకెందుకు, వాడిని వదిలేసేయమని అని చెప్పేసి అనగానే ఇంకా స్వరమ్మ ఒక్కసారిగా కళ్ళమ్మటి నీళ్లు తిరుగుతూ ఉంటాయి. స్వరమ్మ కళ్ళమ్మటి నీళ్లు తిరిగేటప్పుడు బాబీ ఒక డైలాగ్ వేస్తాడు కదా, అమ్మ నువ్వు ఏడిస్తే నేను ఈ హాస్టల్ నుంచి వెళ్ళిపోతాను అనేసి చిన్నప్పుడు ఆ డైలాగ్ గుర్తొచ్చి అలాగే బాధపడిపోతూ ఉంటుందన్నమాట.
ఇంకప్పుడే ఆ కానిస్టేబుల్ అంటూ ఉంటుంది, అమ్మగారు నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను మేడం గారు, ఎలాగైనా సరే సందీప్ సార్కి నచ్చ చెప్పండి, ఆ దొంగతోటి మనకెందుకు, ఇంక ఈ కేసు బదులు ఇంకేదన్నా కేసు చూసుకోవచ్చు అనేసి మీరే చెప్పండి అమ్మా అని చెప్పేసి కానిస్టేబుల్ అక్కడి నుంచి స్వరమ్మకి 4 డైలాగుల కంటే ఇంకొక 4 డైలాగులు ఎక్కువ చెప్పి ఎలాగైనా సరే శివాని దొరకకుండా చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఇంకా అన్నీ చెప్పేసి అక్కడి నుంచి తుర్రుమని జారుకుంటుంది స్వరమ్మ. సందీప్కి ఎలా చెప్పాలి అనేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మన బ్యాచ్ ఉన్నారు కదా, నిషా అలాగే సన్నీ బాబీ ముగ్గురు కూడా ఇంకా ఇంటికి రానే వస్తారు. లోపల హాసిని టెన్షన్గా అయ్యో నా ఫోన్ ఎక్కడ మర్చిపోయాను, ఒకవేళ ఇంట్లో మర్చిపోయానా అనేసి ఎతుక్కుంటూ ఉంటుంది కదా. ఇంకా అప్పుడే డోరు తలుపు తొట్టిన సౌండ్ అవుతుంది అనమాట. ఎవరు వచ్చుంటారు అనేసి డోర్ తీయగానే ఇంకా సందీపు అలాగే వచ్చేపాటికి శివ నిషా ముగ్గురు నిలబడతారు. ఇంకా సందీప్ మటుకు హాసినిని అలాగే చూస్తూ ఎంత అందంగా ఉందో కదా అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే, సార్ రండి సార్ లోపలికి రండి, నిషా ఏంటి సార్ని తీసుకొని వచ్చావు అనేసి ఇంకా అనేసేలోపు కలర్ కూడా ఉంటాక మన ఈ శివ కూడా ఉంటాడనమాట. ఏంటి వీడొచ్చాడు పెయింటర్ గారు అనేసి, ఏంటి నువ్వు వచ్చావు అని చెప్పేసి ఇలా చూసేలోపు వాడి చేతిలో ఫోన్ ఉంటుందన్నమాట. అప్పుడు వెంటనే ఏంటి నా ఫోన్ నీ చేతుల్లో ఉంది, ఇది నా ఫోన్ కదా అనేసి వెంటనే లాక్కుంటుంది. మేడం మీ ఫోనే మేడం, ఈ సార్కి చెప్తూ ఉంటే అస్సలు వినకుండా నన్ను దొంగ దొంగ అనేసి మీ దగ్గరికి తీసుకొని వచ్చాడు, మీరైనా నిజం చెప్పండి మేడం, మనిద్దరం పొద్దున మీ స్కూటీ మా బైక్ గుద్దుకుంది కదా, అప్పుడు మీ ఫోన్ కింద పడుంటే నాకు దొరికింది, నేను తీసుకున్నాను మేడం, అంతేగాని మీ దగ్గర నుంచి నేను దొంగతనం చేశానా, సార్ చెప్తూ ఉంటే అస్సలు నమ్మట్లేదు, మీరు చెప్పండి మేడం అనేసి అంటూ ఉంటే అప్పుడు హాసిని చెప్తూ ఉంటుంది, అవును బైకులు గుద్దుకున్న మాట నిజమే, నా ఫోన్ అప్పుడు కింద పడిపోయింది, ఇంకా ఈ పెయింట్ నా ఫోన్ అయితే దొంగతనం చేయలేదు, కింద పడితే తీసుకున్నట్టున్నాడు అనేసి చెప్పగానే thank you madam, నువ్వు కానీ ఇలా చెప్పకపోతే ఈసారి నన్ను పోలీస్ స్టేషన్లో పెడతాను, కేసులు రాస్తాను అంటూ ఉన్నాడు. నేను ఎంత చెప్పినా నా మాట వినట్లేదు మేడం. మేడం మీ ఇల్లు ఓన్ హౌసా లేతే రెంట్ హౌసా లేతే ఈఎంఐలు కడుతున్నారా, ఇల్లు సూపర్ ఉంది మేడం అనేసి అంటూ ఉంటే ఇంకా సన్నీకి కోపం వస్తూ ఉంటుంది. ఒరే వచ్చిన పని అయిపోయింది కదా, ఇంకా నోరు మూసుకొని నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటేనా అనగానే ఏంది ఏంది సారు నా మీద కోపపడుతూ ఉంటావు, లెగిస్తే నేనేం చేశా చెప్పు, ఎందుకైనా కూడా మనిద్దరికి ఇంత పగ ఏంటి అని చెప్పేసి ఇంకా సన్నీని చూసి బాబీ మాట్లాడుతూ ఉంటే ఇంకో పక్క నిషా అనుకుంటూ ఉంటుంది, ఏంటి వీని ఎంత తిట్టినా కూడా బ్రో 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 అని చెప్పేసి సందీప్ సార్ని అంటున్నాడే తప్ప ఇక్కడి నుంచి కదలడేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉండేలోపు సన్నీ గట్టిగా అరుస్తూ ఉంటాడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అనేసి అనగానే ఇంకా బాబీ కూడా సరేనని చెప్పేసి ఆ ఫోన్ హాసినికి ఇచ్చేసి బయలుదేరి బండెక్కుతూ అనుకుంటూ ఉంటాడు, ఈ డీసీపీ సార్కి నా మీద బాగా అనుమానం వచ్చినట్టుంది, కాబట్టి నేను ఇప్పుడు కొంచెం ట్రెండ్ మార్చాలి, లేదంటే దొరికిపోయే ఛాన్సులు ఉంటాయి, నా మీద డౌట్ వచ్చింది కాబట్టి ఇంకా నిఘా పెడతాడు అనేసి మనసులో అనుకొని ఇంకా బయలుదేరి వెళ్ళిపోతాడనమాట.
ఇంకా వెంటనే ఈ సన్నీ ఉంటాడు కదా, మీరు మీ ఇల్లు చాలా బాగుంది, చిన్నదైనా చాలా ముచ్చటంగా ఉంది, ఈ ఇల్లు నాకు భలే నచ్చింది అనేసి అంటూ ఉంటే రండి సార్ లోపలికి రండి అని చెప్పేసి ఇంకా మన కైలా మర్యాద పూర్వకంగా పిలుస్తుంది. ఇంకా సన్నీ నిషా లోపలికి వెళ్తారు. ఈ ఇంట్లో అన్నిటికంటే కూడా మీ రూమ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి సన్నీ డైలాగ్ వదులుతాడనమాట. ఇంకా వెంటనే నిషా హాసిని ఇద్దరు కూడా హాసిని రూమ్లోకి తీసుకుని వెళ్తారు. తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా సన్నీ అనుకుంటూ ఉంటాడు, అయ్యో మధ్య నేను హాసినితో మాట్లాడాలి, ఈ నిషాని ఇక్కడి నుంచి ఎలా తప్పించాలి, ఎళ్ళమంటే బాగోదు, హాసినికి డౌట్ వస్తుంది, ఏం చెయ్యాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఒక ఐడియా వస్తుందన్నమాట. నిషా నాకు కొంచెం కాఫీ ఇస్తావా అనేసి అనగానే ఇంకప్పుడు నిషా అనుకుంటూ ఉంటుంది, అయ్యో నువ్వు పక్కకు తొలగిపోమ్మా, మేమిద్దరం మాట్లాడుకోవాలి అనేసి అనొచ్చు కదా, అంతేగాని కాఫీ కావాలి అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి దొంగ మాటలు ఎందుకు అని చెప్పేసి ఇంకా మొత్తానికి అనుకుంటూ ఉంటుందన్నమాట. సరే సార్ మీరు అడిగితే ఎందుకు తీసుకురాను, నేను వెళ్తాను కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పేసి ఇంకా కాఫీ తీసుకురావటానికని వెళ్తుందన్నమాట. ఇంకా అప్పుడే హాసినితోటి అంటూ ఉంటాడు, హాసిని నీ ఫోన్ నిజంగానే కింద పడిపోయిందా, వాడు దొంగతనం చేశాడా అనేసి అనగానే, లేదు సార్ మీకెందుకు ఆ పెయింటర్ మీద అంత అనుమానం వస్తుంది, నా ఫోన్ అయితే కింద పడిపోయింది, తనైతే దొంగతనం చేయలేదు, బండ్లు గుద్దుకున్న మాట వాస్తవమే, అయినా మీకెందుకు అతని మీద అంత డౌట్ వస్తుంది అని చెప్పేసి ఇంకా సందీప్ని అడుగుతూ ఉంటే కైలా సందీప్ చెప్తూ ఉంటాడు, ఏమీ లేదు, మొన్న మినిస్టర్ గారింటి పక్కన దొంగతనం జరిగింది కదా, కరెంటు పోయినప్పుడు పోయే ముందు వాడి చేతిలో బిర్యానీ ప్లేట్ ఉంది, వాడు కరెంటు వచ్చేలోపు పెరుగన్నం తింటున్నాడు, ఇదేంటి అనేసి ఆ గోడ పక్కనేమో వాడి రుద్రాక్ష పడుంది, అంటే వాడే ఆ ఇంట్లో దొంగతనం చేశాడేమోనని చెప్పేసి నాకు డౌటు అని చెప్పేసి తన మనసులో ఉన్న భావాన్ని మొత్తాన్ని కూడా చెప్తూ ఉంటాడనమాట. అప్పుడే ఇంకా కైలా అంటూ ఉంటుంది, మీరు ఎంత డీసీపీ సార్ అయినా సరే వేరే వాళ్ళ గురించి అలా ఆలోచించకూడదు కదా సార్, అతన్ని దొంగ అనేసి ఎలా అంటారు చెప్పండి, అతను నిజంగానే ఒక బిర్యానీ పక్కన పెట్టేసి పెరుగన్నం తిన్నాడేమో, రుద్రాక్ష పడిపోయిందేమో, పాపం ఎంత హడావిడి పడి ఎంత బాధపడ్డాడు, వాళ్ళ అమ్మ గుర్తు అని చెప్పేసి మనందరం చూసాం కదా, అలాంటి వాడు దొంగతనం ఎందుకు చేస్తాడు సార్, ప్రతి మనిషిని మనం అనవసరంగా అనుమానించకూడదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా సన్నీ మనసులో అనుకుంటూ ఉంటాడు, ఏంటి వాడి గురించి మనం ఎట్లా మాట్లాడదాం అనుకున్నా సరే హాసిని ఆ పెయింటర్ గారిని వెనకేసుకొని వస్తుంది ఏంటి అని చెప్పేసి సన్నీ ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే హాసిని అంటూ ఉంటుంది, నా పట్టి నిన్న పొద్దున పోయింది, ఆ పట్టి మీకు దొరికింది, మరి ఆ పట్టి తీసుకొని వచ్చి మీరు ఈ రోజు ఇచ్చారు కదా, నేను మిమ్మల్ని ఏమనుకోవాలి, నా పట్టి మీరు దొంగతనం చేశారేమో, కావాలని చెప్పేసి ఇవ్వలేదేమో అనేసి నేను అనుకుంటే మీరు ఎలా ఫీల్ అవుతారో ఒకసారి చెప్పండి సార్, అతను కూడా అంతేనేమో, ఫోన్ దొరికింది ఇవ్వచ్చులే అని చెప్పేసి తన దగ్గర పెట్టుకున్నాడేమో, ఏ మనిషినైనా సరే అలా అనుమానం చేయకూడదు సార్, మీరు చేసే జాబ్ అలాంటిది అవ్వచ్చు, కాదని నేను అనను, కాకపోతే అలాగా మనం అనేటప్పుడు ఆ మనిషి బాధపడతాడు కదా, ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి హాసిని ఇంకా సందీప్కి అర్థమయ్యే విధంగా చెప్తూ ఉంటుందన్నమాట.
ఇంకా సందీప్ కూడా హాసినితోటి ఆ పెయింటర్ గురించి ఎంత మాట్లాడాలన్నా సరే వాడినే వెనకేసుకొని వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ ఉండటం అనవసరం, ఇంకా నా పని నేను చూసుకోవాలి, పక్కకు వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా సరే నాకు పని ఉంది నేను వెళ్తున్నాను అని చెప్పేసి సందీపు నిషా కాఫీ తీసుకొని వచ్చేలోపే వెళ్ళిపోతాడనమాట. ఇంకా నిషా కాఫీ తీసుకొని వచ్చి ఏంటి సార్ వెళ్ళిపోయాడా, సార్ నిజంగా వర్కులో చాలా పర్ఫెక్టే తల్లి, ఎందుకంటే ఇప్పుడు నీతో మాట్లాడాలన్నా సరే ఆ వర్క్ గురించి మాట్లాడుతున్నాడే తప్ప అటు పార్కుకి వెళ్దామా, బయటికి వెళ్దామా, సినిమాకి వెళ్దామా అనేసి అస్సలు మాట్లాడట్లేదు. సార్ సూపరే తల్లి, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేశాడు అని చెప్పేసి ఇంకా ఓ సందీప్ని నిషా పొగుడుతూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందనమాట. మొత్తానికి సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.